మన పార్టీ అధ్యక్షుడు, అప్పటి ముఖ్యమంత్రి గారు లక్షలాది ఎకరాలకు, లక్షలాది మంది రైతులకు సాగునీరు అందించి కరువును పారదోలటానికి నిర్మించినటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు అతి గొప్ప ప్రాజెక్ట్ అన్న సంగతి అందరూ మెచ్చుకున్నారు. కానీ ఇటీవల వచ్చినటువంటి ప్రభుత్వాలు ప్రభుత్వం ఏదో అయిపోయినట్టుగా, లేనిది ఉన్నట్టుగా చూపించి కాళేశ్వరం ప్రాజెక్టు, దాని సంబంధితటువంటి ప్రాజెక్టు చాలా ఉన్నాయి. బ్యారేజీలు ఉన్నాయి, రిజర్వాయర్స్ ఉన్నాయి. పదిహేను వందల ముప్పై కిలోమీటర్ల కాలువ తవ్వుకున్నాము, రెండు వందల డెబ్బై కిలోమీటర్ల సొరంగాలు తవ్వుకున్నాము, సబ్స్టేషన్లు కట్టుకున్నాము, లిఫ్ట్లు పెట్టుకున్నాము. ప్రపంచంలోనే అతి గొప్ప lift irrigation project Kaleshwaram project. ఐదు వందల ఆరు వందల మీటర్ల లోతు నుంచి సముద్ర మట్టానికంటే పైన నీళ్లు తోడి ఎడారిగా మారుతున్నటువంటి తెలంగాణ రైతాంగానికి సస్యశ్యామలం చేసి, సుభిక్షం చేసి పంటలు పండించడానికి రైతులకు నిలబడ్డటువంటి ప్రభుత్వం ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అయితే దీన్ని జీర్ణించుకోలేనటువంటి వ్యక్తులు అధికారంలో వచ్చిన వెంటనే మీరు కూడా ఇంకా మిగిలిపోయినటువంటి పనులను పూర్తి చేసి, ఎట్లయితే మేము బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఆనాడు కొత్తగా వచ్చినప్పుడు అసంపూర్తిగా ఉన్నటువంటి కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిలసాగర్ పనులన్నీ పూర్తి చేసి వలసపోతున్నటువంటి మహబూబ్నగర్ జిల్లా ప్రజలను తిరిగి వలస తిరిగి తీసుకొచ్చి లక్షలాది ఎకరాలకు నీళ్ళందించి ప్రాజెక్ట్ పూర్తి చేశాం. మీకు రైతుల పట్ల ఏమాత్రం ప్రేమ ఉన్నా అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు పూర్తి చేయండి. ఇది ఒకటి ఒకటి నిరంతర ప్రక్రియ. ఇది ఒక ప్రభుత్వం వద్ద ఒక ప్రభుత్వం వస్తుంది. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని అది పక్కన పెట్టి బ్యారేజ్, మేడిగడ్డ బ్యారేజ్ ఏమైందండి? ఎనభై ఆరు పిల్లలలో మూడు పిల్లలు కుంగినాయి. అది ఎందుకు కుంగినాయి? ఏదో సాంకేతిక కారణం ఉండవచ్చు. ఏదో ఎక్కడ లేదు, ప్రపంచంలో ఎక్కడ జరగలేదు, కేవలం మేడిగడ్డ జరిగిందనేటువంటి భూతంతలు చూపిస్తా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అనేక ప్రాజెక్టుల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో సాంకేతికమైన లోపాలు వస్తాయి. ఆ సాంకేతిక లోపాల సరిదిద్దాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, కానీ దాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. మీ బాధ్యత అక్కడ సవరించాలి దాని ఇప్పుడు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు మూడు మాసాలు మీరు వచ్చి మూడు మాసాలు అయిపోయింది, ఇంకా వర్షాకాలం మూడు మాసాలే మిగిలి ఉంది. ఈ లోపల దాన్ని రెక్టిఫై చేసి రైతాంగం అందించాలి. ఈ ప్రాజెక్టు వల్ల జరిగేటువంటి పరిణామం ఏందో మీకు తెలుసో లేదో తెలియదో. దీని కింద రెండు రకాల లబ్ధి ఉన్నది. ఒకటి ప్రత్యక్షమైనటువంటి ఆయకట్టు, డైరెక్ట్ గా పారేటువంటి ఆయకట్టు ఉంది. ఒకటి స్థిరీకరణ ఉంది. నిజాం సాగర్, శ్రీరామ్ సాగర్ ఇవన్నీ ప్రాజెక్టులు స్థిరీకరించేటువంటి ప్రాజెక్టులు.
పోయినసారి కూడా మా నిజాం సాగర్ ఆయకట్టు కింద పంటలు ఎండుతా ఉంటే ఇదే కొండమ్మ కొండపోచమ్మ సాగర్ నుంచి నీళ్లు తీసుకెళ్లి మేము ఆ పంటలు కాపాడుకున్నాం. సింగూరు కింద పంటలు కాపాడుకున్నాం. దాని ప్రయోజనాలు అవి. అది పక్కన పెట్టి ప్రత్యేకంగా కేవలం ఏం పని లేనట్టుగా రాజకీయం చేయడానికి కోసం మేడిగడ్డ ప్రాజెక్టు వాడుకొని, మేడిగడ్డ ఒకటేనండి, మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టులో నూట తొంభై ఆరు స్కీమ్స్ ఉన్నాయి, బ్రహ్మాండమైనటువంటి పథకాలు ఉన్నాయి, అందరు అబ్బరపడేటువంటి పథకాలు ఉన్నాయి, పనులు ఉన్నాయి. అది ఏం చూడకుండా కేవలం ఆ మూడు పిల్లల దగ్గరికి పోయి ప్రతిసారి ఆ మూడు పిల్లల దగ్గరికి. అవునండి, పోగా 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 కారు టైర్ పంక్చర్ అవుతుంది, కారు బయట పడేస్తామా? పంక్చర్ టైర్ సరి చేసుకుంటాం, నడిపిస్తాం. ఒక మోటార్ సైకిల్ చెడిపోతుంది, పడేస్తామా? ఇది రోజు ఒక ప్రాజెక్ట్ లో ఉన్నటువంటి చిన్న లోపాలను సవరించుకోవాల్సింది పోయి ఏదో ఒక అయిపోయింది అని భూతద్దాలు పెట్టి చూపించడం ఇది కరెక్ట్ కాదు. అది మీ బాధ్యత రహితంగా చేసేటువంటి పనులు ఇవన్నీ. మేము కూడా అధికారంలో ఉన్నాం, పదేళ్ళు ఉన్నాం. మీ కాళేశ్వరం, మీ కల్వకుర్తి ప్రాజెక్ట్ అసంపూర్తిగా ఉంటే మేము ఎన్నడూ కూడా వాటి గురించి కామెంట్ చేయలే. అసంపూర్తి ఉన్నదాన్ని కంప్లీట్ చేసే ప్రయత్నం చేశాం, రైతులు నీళ్ళు అందించాం. మీరు ఆ పని చేయండి. పాలమూరు రంగారెడ్డి ఉంది, నైన్టీ పర్సెంట్ వర్క్ అయింది, ఇంకా టెన్ పర్సెంట్ వర్క్ ఉంది, అది పూర్తి చేయండి. మంచి మీద సంపాదించుకోండి. కానీ అది పక్కన పెట్టి ఎక్కడికి వెళ్ళి బురద చల్లాలి, గత ప్రభుత్వం యొక్క పనులను భూతద్దాలు పెట్టి చూపించాలి, ఏదో జరిగిపోయిందని. ఏం జరిగిపోతుందంటే కడెం ప్రాజెక్టు పోలేదంటే రెండు సార్లు తెగింది. మేము చిన్నప్పుడు చూసినాం, రెండు సార్లు తెగిపోయింది కడెం ప్రాజెక్ట్. ఇటు అనేక ప్రాజెక్ట్స్ తెగిపోతాయి. ఈ తెగలేది కేవలం మూడు పిల్లలు కుంగిన కుంగిన మూడు పిల్లలు, అది ఎనభై ఆరు పిల్లలు మూడు పిల్లలు కుంగినాయి. చిన్న సమస్య ఉండొచ్చు, అది ఇంజనీరింగ్ కూర్చోబెట్టి మాట్లాడి దాన్ని రెక్టిఫై చేసి మిగతా ఎనభై ఆరు పిల్లల్లో మిగతా ఎనభై మూడు పిల్లలు మంచిగా ఉన్నాయి కదా, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడైతే లోతుగా నీళ్ళు ఆగుతున్నాయో, డెప్త్ ఆఫ్ వాటర్ ఎక్కడైతే ఎక్కువ ఆగుతుందో అక్కడ బాగున్నాయి పిల్లర్స్. సాంకేతిక లోపు ఉంటే అక్కడ ప్రెషర్ కూడా అక్కడ పోవాలి కదా. ఒకవేళ నీటి నీటి యొక్క డెప్త్ ఎక్కువ ఉన్నటువంటి దగ్గర ఏదైనా సాంకేతికం ఉంటే అక్కడ దెబ్బతినాలి, అక్కడ బాగున్నాయి. మొన్న వరద ఇరవై లక్షల క్యూసెక్స్ వరద పోయింది బ్రహ్మాండంగా మేడిగడ్డ మీదుగా సముద్రంలోకి. ఆ చివర ఉన్నటువంటి మధ్యలో పదమూడు పద్నాలుగు పిల్లలు కుంగిపోతే దానికి ఏదో అయిపోయినట్టుగా, ప్రాజెక్టు మొత్తం పోయినట్టుగా, అది పరికరాని ప్రాజెక్టుగా మీరు పరికరాని ప్రాజెక్టుగా చిత్రీకరిస్తే మీకు చెడ్డ పేరు వస్తుంది ప్రజలు, రైతులలో. రైతుల జీవితాన్ని పణంగా పెట్టకండి. రాజకీయాల కోసం, రాజకీయ పబ్బం గడుపుకోవడానికి కోసం రైతుల యొక్క జీవితాలను పణంగా పెట్టకండి. రైతులు ఆధారపడి పంటలు పండిస్తున్నారు. ఇప్పుడు చూస్తున్నాం ఎండిపోతున్న కొన్ని పంటలు. మీరు సరైన పద్ధతిలో ఆర్ఎన్ఏ చేయలేకపోవటం వల్ల, రెగ్యులేషన్ చేయలేకపోవటం వల్ల పంటలు ఎండుతా ఉన్నాయి.
అది మర్చిపోయి అది దాన్ని పక్కన పెట్టి ఏదో అయిపోయింది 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 అనుకుని భూతద్దం పెట్టి చూపించకండి. ఎట్టి పరిస్థితిలో Kaleshwaram project is the top most project in the world, in entire country also. తక్కువ కాలంలో కట్టేటువంటి ప్రాజెక్ట్. గతంలో ఒక ప్రాజెక్ట్ మీరు చిన్నగున్నప్పుడు చూస్తే మీ నాగార్జున సాగర్ కానీ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కానీ నలభై ఏళ్ళైనా పూర్తి కాలే. ఇది మూడు మూడున్నర సంవత్సరాల్లో పూర్తి చేసి తెలంగాణను సస్యశ్యామలం చేయాలి, సుభిక్షం చేయాలి, కరువును పారదోలాలి, రైతులు ఆనందంగా బతకాలని చేసినటువంటి కార్యక్రమం. నేను అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్నాను. నేను ఆడ మొదటి స్థాయి ఉన్నప్పుడు కేవలం అరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు పడినటువంటి ధాన్యం అన్ని కలుపుకుంటే రాష్ట్ర రాష్ట్రంలో ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ కృషి వల్ల మూడున్నర కోట్ల చేరిపోయింది. ఊరికే వచ్చిందండి అది? గాలి పంటలు పండియా? నీళ్ళు ఇవ్వకుండా, కరెంట్ ఇవ్వకుండా ఇవన్నీ ఇచ్చాం కాబట్టి అంత ఆ ఐదు రెట్లు పంట ఎక్కువ పండింది. కళ్ళ కనబడతలేమో పంటలు వచ్చినాయి. ఈసారి ఏమో మీరేమో ఆ రైతు బంధు కూడా ఇంకా ఇప్పటికి దిక్కులేదు. మార్చి దాకా గడువు పెట్టారు, ఇప్పటికే మూడు గడువు మార్చుకుంటూ వచ్చారు. మీరు చేయాల్సిన పని ఇంకా చాలా ఉందండి, చేయండి. మీకు బాధ్యత ఉంది, చేయండి. కానీ కేవలం భూతద్దం పెట్టి మేడిగడ్డ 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 అని అయ్యో జరిగిపోయినట్టుగా ఏం జరగలేదు. మీరు తొందరగా ఆ కుంగిపోయిన పిల్లలను రెక్టిఫై చేసి ఇంజనీర్లు పంపించేసి దాన్ని రైతుల ప్రయోజనాలు కాపాడండి. కానీ రైతుల ప్రయోజనాలను రాజకీయం కోసం పణంగా పెట్టకండి. దానివల్ల జరిగేది నష్టం మీకు తప్పితే మాకు కాదు. జరుగుతుంటే ఎక్కడెక్కడ రోడ్డు చెడిపోతుంది. మన రాజశేఖర రెడ్డి గారు ఉన్న బ్రిడ్జ్ పడిపోయింది ఇక్కడ పంజాగుట్టల, చనిపోయారు. అంత మాత్రాన బ్రిడ్జ్ బంద్ చేసిర్రా? బ్రిడ్జ్ కూల్ చేసిర్రా? మనం రెక్టిఫై చేసిర్రు, మళ్ళీ నడిపిస్తున్నారు. అప్పుడప్పుడు సాంకేతికమైనటువంటి కొన్ని లోపాలు ఉంటాయి. ఏ రోజు పోయి ముఖ్యమంత్రి గారు పోయి మంత్రి గారు పోయి పోయి కూర్చుంటారు. ఇంజనీర్స్ ఉంటారు, వర్కర్స్ ఉంటారు, వాళ్ళు చూస్తారు, బాధ్యత ఉంటుంది. చిన్న చిన్న లోపాలు ఉన్నంత మాత్రాన ప్రాజెక్ట్ పనికిరాదు. ఇక మేడిగడ్డ దానికి ఏం లాభం లేదు, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏం లేదు. లక్షలాది ఎకరాలండి, యాభై లక్షల ఎకరాలు స్థిరీకరణ ఆయకట్టు కలుపుకుంటే యాభై లక్షల ఎకరాలంటే రాష్ట్రం సగం ఆయకట్టు. అటువంటి దాన్ని పక్కకు పెట్టి దయచేసి ఇప్పటికైనా మీరు రాజకీయాల కోసమే ఈ ఈ మాటలు మాట్లాడకండి. రైతులను కాపాడుకోండి, రాష్ట్రాన్ని కాపాడండి. ఈ వచ్చే వర్షాకాలం కల్లా మేడిగడ్డ ప్రాజెక్టు మంచి రిపేర్ చేసి సుందిళ్ల, మేడిగడ్డ, అన్నారం ప్రాజెక్టు పాటు అన్ని ప్రాజెక్టు నింపండి. అలస అనంత సాగరు, మల్లన్న సాగరు, రంగనాయక సాగరు, కొండపోచమ్మ సాగరు, ఇవన్నీ రెండు వందల నలభై టీఎంసీల కెపాసిటీ గల రిజర్వాయర్స్ ఉన్నాయండి. వెనకడికి ఒక పది టీఎంసీల రిజర్వాయర్ కట్టాలంటే పదేళ్ళు పట్టేది. మేము చూసిన కల్లారు. ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లాలో సాత్నాల స్వప్న ప్రాజెక్టు కట్టడానికి ఇరవై ఏళ్ళు పట్టింది. మూడు టీఎంసీల నీళ్ళు కట్టడానికి మూడు ముప్పై ఏళ్ళు పట్టింది. ఇది రెండు వందల నలభై టీఎంసీల కెపాసిటీ గల ప్రాజెక్టు కట్టడానికి ఇన్ని ప్రాజెక్టు కట్టారు.
సత్వరంగా కట్టించి రైతాంగానికి నీరు అందించడానికి అన్ని ఏర్పాటు కాలువలు తవ్వారు. ఒకప్పుడు చెరువులు కడితే, ప్రాజెక్టు కడితే కాలువలు తవ్వేవారు కాదు. ఇటు ప్రాజెక్టు కాలువలు సైమల్టేనియస్ గా ఒకేసారి అన్ని కట్టుకుంటూ చేసి చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకెళ్లి ఇస్తా ఉంటే దాన్ని సమర్థించాల్సింది పోయి విమర్శించడం మంచి పద్ధతి కాదు. కాబట్టి నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ నాయకులకు, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, ఇప్పటికైనా మీరు రైతు ప్రయోజనాలు కాపాడండి. కాళేశ్వరం ప్రాజెక్టును దృష్టిలో పెట్టుకుని దీనికి రాజకీయం చేయకండి. ఇలా మేము అందరం వెళ్తున్నాం, శాసనసభ్యులు అందరం చూడటానికి వెళ్తున్నాం. ఎందుకంటే మేము కష్టపడి మా ప్రభుత్వం చేసినటువంటి పని మీరు ఏదో టీవీలో చూపించి మొన్న పోయి పర్యటించారు, దాని ఏదో చిత్రీకరించారు. మేము కూడా వెళ్తున్నాం. మా దగ్గర ఇంజనీర్స్ ఉన్నారు, మాకు కూడా తెలుసు. నిర్మించింది మేము, పుట్టించింది మేము, కాపాడింది మేము. ఇప్పుడు కూడా దాన్ని చూసి వస్తాం, ప్రభుత్వానికి చెప్తాం ఏం జరిగింది అక్కడ. దాన్ని మీరు రెక్టిఫై చేసేటువంటి బాధ్యత మీది. ఈరోజు ప్రతిపక్ష పార్టీగా దాని మీద మాట్లాడి మాట్లాడి సరైన సలహాలు ఇవ్వడానికి మేము తయారుగా ఉన్నాం. దాని సలహాలు స్వీకరించండి, దాన్ని సర్దిద్దండి, కానీ రాజకీయం చేయవద్దని చెప్పేసి కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.